హలో హాయ్ అండి, నేను మీ Divya. Welcome back to Divya Praneeth vlogs. ఈరోజు అయితే నేనైతే అప్పటికప్పటికి ఇన్స్టెంట్గా మనము టమాటా పిక్కలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ నేను ఒక కేజీ కన్నా కొంచెం తక్కువ టమోటాలు అయితే తీసుకున్నాను. అవి బాగా క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా ఒక క్లాత్ తీసుకొని తుడుచుకొని సన్నగా నేను వీడియోలో చూపించుకున్నట్టుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత మనం కట్ చేసుకున్న టమోటాలు కూడా అందులోనే వేసుకొని పసుపు కొంచెము, చింతపండు కూడా ఎక్కువ కాదు, మళ్ళీ పులుపు ఎక్కిపోతుంది ఎక్కువ వేస్తే, వేసుకొని బాగా కలబెట్టుకొని స్లిమ్లో అయితే ఉడికిచ్చేసేసుకున్నానండి. ఈ పిక్కలు అయితే మనకైతే చాలా రోజులైతే రాదు, ఎందుకంటే ఒక టెన్ డేస్ అట్లయితే అప్పటికప్పటికి బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. పక్కనే నేనైతే ఆవాలు మెంతులు వేయించుకొని బాగా మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. అవి మనము ఉడకపెట్టుకున్నాం కదా టమోటాలు, అవి ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఉడికేసిన తర్వాత చల్లారి పెట్టుకున్నాము. మిక్సీలో అయితే అవంతా వేసేసుకొని ఉప్పు, మనము తెల్లగడ్డలు కూడా అందులో అయితే వేసేసుకొని కొంచెము కారము, ఆవాలు, మెంతిపొడి కూడా మనకు ఎంత కావాలో అంత చూసుకొని అయితే వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక జస్ట్ ఒకటి ఒక ఫైవ్ సెకండ్స్ టెన్ సెకండ్స్ అట్లా మిక్సీ పట్టుకున్నాను. తీసి పక్కడి పచ్చడి అయితే పక్కన పెట్టుకున్నాక పోపు అయితే వేసేసుకున్నాను. పోపులో అయితే ఏమేమి వేసుకున్నాను మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే కనీసం టెన్ డేస్ అన్నా రావాలంటే కొంచెం ఆయిల్ ఎక్స్ట్రానే వేయాలి. తెల్లగడ్డలు ఎక్కువ వేస్తే బాగా కరుం కరుం అని ఉంటుంది పచ్చడి అయితే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మన వీడియో కూడా నచ్చితే